అందరికీ నమస్తే అండి. భారతీయ సినీ చరిత్రలో ఎన్నో అద్భుతమైన మరుపురాని సినిమాలు అందించిన లెజెండరీ దర్శకుడు శంకర్. అలాగే కెరీర్లో మంచి మంచి సినిమాలు తీసి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకొని ఒక టాప్ మోస్ట్ హీరోగా దూసుకెళ్తున్న హీరో Ram Charan. వీళ్ళిద్దరు కాంబినేషన్. వీళ్ళతో పాటు దిల్ రాజు, అతని సెలక్షన్ బాగుంటుంది, అతని సినిమా స్క్రిప్ట్ బాగుంటుంది, బాగుంటేనే అతను చేస్తాడు అని విక్టరీ నిర్మాతగా పేరున్న దిల్ రాజు ప్రొడ్యూస్ చేసి నిర్మాతగా వ్యవహరించి, కార్తీక్ సుబ్బరాజ్ ఒక ప్రముఖ దర్శకుడు, ఆయన కూడా ఆయన అందించిన కథ ఆధారంగా ఈ గేమ్ చేంజర్ అనే సినిమాని తీశారు. సో ఈ సినిమా ఎలా ఉంది? సినిమాకి నేను పొద్దున్నే ఐదు గంటల ఇరవై నిమిషాలు షోకి వెళ్ళాను. విశాఖపట్నంలో ఐనాక్స్కి వెళ్ళాను. నేను ఈరోజు వైజాగ్ వచ్చాను కాబట్టి. సో ఐదు గంటలకు వచ్చిన తర్వాత ఇదిగో ఇప్పుడు దాదాపుగా తొమ్మిది అవుతుంది. దాని నుంచి కోలుకోవడానికి తొమ్మిది అయింది. ఇప్పుడు సినిమా రివ్యూ చేయాలి. చేసే ముందు సాధారణంగా నేను సినిమా రివ్యూ చేసే ముందు చాలా ఉత్సాహంగా, చాలా ఉత్కంఠగా, చాలా ఇంట్రెస్ట్గా చెప్తా. ఈ సినిమా రివ్యూ చెయ్యాలా వద్దా చెయ్యాలా వద్దా అని చాలాసేపు ఆలోచించా. ఉన్నది ఉన్నట్టు జెన్యూన్గా చెప్పేస్తా. సో చివరి వరకు చూడండి నేను చెప్పిందంతా. దీనిలో ఎటువంటి ఇంటెన్షన్స్ ఆపాదించొద్దు. నేను ఏ ఒక్కరి ఫ్యాన్ కాదు, నేను సినిమాకి ఫ్యాన్ని, సినిమా కథకు ఫ్యాన్ని, సినిమా సీన్లకు ఫ్యాన్ను, దర్శకుడికి ఫ్యాన్ను, నటుడికి ఫ్యాన్. సో ఈ సినిమా మూల కథ ఏంటంటే, ఒక అంటే అతను రాసుకున్నది చాలా డిఫరెంట్గా బాగా రాశాడు. యాక్చువల్లీ కార్తీక్ సుబ్బరాజ్ అందించిన మూల కథ బాగానే ఉంది. ఒక వ్యక్తి పార్టీ పెడతాడు. ప్రజా ఉద్యమాల నుంచి ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన ఒక వ్యక్తి ప్రజా ఉద్యమాల నుంచి, ప్రజా పోరాటాల నుంచి అభ్యుదయం అనే ఒక పార్టీ పెట్టి దాని ద్వారా ప్రజల్ని, అసలు మనం ప్రజల దగ్గర మనం అడిగే స్టేజ్లో ఉండకూడదు, ఇచ్చే స్టేజ్లో ఉండాలి అనే ఆశయంతో డబ్బు లేని రాజకీయం చూపిద్దామని ఒక ఆశయంతో ఒక పార్టీ పెడితే, ఆ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చే ముందు అతనికి అనుకోని సంఘటనలు ఎదురైన తర్వాత అతని వారసుడు ఎవరయ్యారు? సో ఇటువైపు ఒక ఐపీఎస్గా కెరీర్ స్టార్ట్ చేసి ఆ తర్వాత ఐఏఎస్గా మారి ఐఏఎస్గా అతనికి ఎదురైన సవాళ్ళు ఎలా ఉన్నాయి, రాజకీయాన్ని అతను ఎలా ఎదుర్కొన్నాడు, సో అక్కడ పార్టీ పెట్టిన వ్యక్తికి ఈ ఇతనికి సంబంధం ఏంటి, ఈ ఐఏఎస్కి సంబంధం ఏంటి, సో ఈ మధ్యలో ఈ overall political system, bureaucracy versus political సిస్టంలో ఎవరు నెగ్గారు అనే ఓవరాల్ ఒక మూల కథ ఆధారంగా ఈ సినిమా తెరకెక్కింది. సో దర్శకుడు బహుశా, అంటే నేను డైరెక్ట్ పాయింట్కి వచ్చేస్తున్నా, బహుశా కథ బాగుంది. కథ ఆన్ పేపర్ కథ పెట్టుకుంటే ఓవరాల్ సినాప్సిస్ రెండు పేజీలు ఉండొచ్చు కాక, నేను అనుకోవడం అయితే రెండు పేజీలు ఉంటుంది స్టోరీ సినాప్సిస్, అంటే మూల కథ. దీన్ని సీన్లు సీన్లుగా సీన్ సీన్లుగా తెరకెక్కిస్తే, స్క్రీన్ ప్లే రాసుకుంటే, స్క్రీన్ ప్లే మాత్రమే, సీన్ బై సీన్ కాదు, స్క్రీన్ ప్లే రాసుకుంటే మేబీ ఒక డెబ్భై పేజీల నుంచి వంద పేజీలు అవ్వచ్చు కాక. సో మరి ఎక్కడ మిస్ అయిందో ఏం మిస్ అయిందో కానీ కథలో స్క్రీన్ ప్లే మిస్ అయింది. శంకర్ ఇంకా నైన్టీన్ నైంటీస్లోనే ఉండిపోయాడేమో అనిపించింది.
పసలేదు, పేళవమైన సీన్లు కొన్ని కొన్ని సీన్లు బాగున్నాయి, కొన్ని సీన్లు బాగా పండాయి, కొన్ని సీన్లు విసుగు తెప్పించాయి. So first half cinema start అయిన తర్వాత ఫస్ట్ హాఫే ఒక నలభై నిమిషాలు బాగా చిరాకు వస్తుంది. ఏంటి అసలు కార్తీక్ సుబ్బరాజు స్టోరీ ఏంటి, రామ్ చరణ్ హీరో, దర్శకుడు శంకరు, ఈ కాంబినేషన్లో ఇదేంటిది అనిపిస్తుంది. ఇంటర్వెల్ ముందు వచ్చేసరికి మంచి ఆసక్తికరమైన సీన్తో ఇంటర్వెల్ ముందు ఒక పావు గంట ఇరవై నిమిషాల పాటు అమ్మయ్య కూర్చోబెడుతుంది. ఎస్, సినిమాలో ఏదో ఉంది, మంచి పాయింట్ ఉంది అని కూర్చోబెడుతుంది, మంచి ఇంట్రెస్ట్ తెప్పిస్తుంది. సో ఫస్ట్ హాఫ్ని ఇసిగిచ్చి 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 ఇంటర్వెల్ ముఖ వచ్చేసరికి ఒక మంచి సెకండ్ హాఫ్ మీద పెట్టేశాడు దర్శకుడు. సెకండ్ హాఫ్ బాగుంటే సినిమా బాగుంటుంది, లేకపోతే లేదు అన్నట్టు. సో ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ ముందు పావు గంట చాలా బాగుంటుంది. చాలా బాగుంటుంది మీన్స్ కాస్త ఇంట్రెస్ట్గా ఉంటుంది అనమాట. అబ్బాస్ ఆ ట్విస్ట్ అదంతా కూడా బాగుంటుంది. సో సెకండ్ హాఫ్లో అతను తీసి అతను చూపించే కథ ఆ ఫ్లాష్ బ్యాక్ ఆధారంగా first half overall cinema result depend అయి ఉంటుంది అనుకున్న తరుణంలో సెకండ్ హాఫ్ కూడా స్టార్టింగ్ బాగానే ఉంది. ఆ పాత రామ్ చరణ్ తండ్రి క్యారెక్టరు, అతను పోరాటం, అతని పార్టీ, అతని మరణం వరకు బాగానే చూపించారు. మేబీ ఒక పావు గంట ఇరవై నిమిషాలు అతని ఎపిసోడ్ ఉంటుంది, బాగానే ఉంది. మేబీ ఇరవై ఐదు నిమిషాలు అంటే నేను టైం క్యాలిక్యులేట్ చేయలేదులే, ఓవరాల్గా ఒక ఇరవై ఐదు నిమిషాలు ఉండొచ్చు కాక. సో ఆ తర్వాత మళ్ళీ ఐఏఎస్, ఇతను సస్పెండ్ అయిన ఐఏఎస్ కాస్త మళ్ళీ ఎలక్షన్ ఆఫీసర్గా రావడం, అధికార పార్టీకి వ్యతిరేకంగా పనిచేయడం, మరో కొత్త పార్టీ పుట్టుకు రావడం, ఇదంతా కూడా ఒక గందరగోళంగా రాసుకున్నాడు. స్టోరీ బాగుంది అనిపించింది కానీ స్క్రీన్ ప్లే అయితే తేడా కొట్టిందండి. సో ఓవరాల్గా అంటే నేను చెప్పేది ఏంటో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఒక స్క్రిప్ట్ని, ఒక స్టోరీని అనేక రకాలుగా తెరకెంచ తెరకెక్కించవచ్చు. గతంలో మన సినిమా వాళ్ళే చాలామంది చెప్పుంటారు, సినిమా కథలు ఎక్కడి నుంచో పుట్టుకురావు, కథలు రెండో మూడో ఉంటాయి, రెండు ఐటమ్స్ ఆధారంగా కథలు రాసుకుంటారు. ఒకటి అధికారం ప్లస్ డబ్బు, అధికారం అన్నా డబ్బు అన్నా ఒకటే కదా, అధికారం ప్లస్ డబ్బు ఆధారంగా కథలు రా కథలు రాస్తారు. రెండు ఎక్స్ఎక్స్ఎస్ అండ్ క్రైమ్ ఆధారంగా కథలు రాస్తారు. ఈ రెండు చుట్టూనే రివెంజ్లు కావచ్చు, పాలిటిక్స్ కావచ్చు, దొంగతనాలు కావచ్చు, ఎటువంటి కథలైనా ఈ రెండు ఆధారంగానే పుట్టుకొస్తాయి. ఇంకా అంతకుమించి వేరే కథలు ఉండవు. కాబట్టి ఇక్కడ కథా రచయిత పరంగా కార్తీక్ సుబ్బరాజు పార్ట్ వరకు అతను బాగా ప్లే చేశాడు, స్టోరీ బాగానే ఇచ్చాడు. దాన్ని నేరేట్ చేయడంలో శంకర్ ఎక్కడ మరి తేడా కొట్టిందో కానీ సినిమా ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా తేడా కొడుతూనే ఉంది. అక్కడక్కడ డైలాగులు బాగున్నాయి, డైలాగులు కొన్ని కొన్ని డైలాగులు బాగా హత్తుకున్నాయి అన్నమాట. అలాగే పాటల పిక్చరైజేషన్ శంకర్ స్పెషాలిటీ అదే. శంకర్ గారి సినిమా మొదటి నుంచి కూడా ఇప్పటి వరకు ఆయన ప్రతి సినిమాలో పాటల పిక్చరైజేషన్ బాగుంటుంది. ఈ సినిమాలో కూడా ఆ ప్రత్యేకత కనిపించింది. అయితే హైరానా నానా హైరానా అనే పాట లేదు. మేబీ అదే సినిమాకి కాస్త మెలోడియస్గా బాగుంటుంది వినసొంపుగా అనుకుంటే ఆ ఆ పాట లేదనమాట. ఈరోజు రిలీజ్ అవ్వలేదు, పద్నాలుగో తేదీ నుంచి ఆ పాట యాడ్ చేస్తారంట. సో పాటల పిక్చరైజేషన్ బాగుంది, అక్కడక్కడ డైలాగులు బాగున్నాయి, ఓవరాల్గా కొన్ని సన్నివేశాలు బాగున్నాయి, కొన్ని సీన్లు బాగున్నాయి. సో సో ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తున్నాను. ఓవరాల్గా అయితే సినిమా యావరేజ్ అండి. సంక్రాంతికి రావాల్సిన సినిమా కాదు. సంక్రాంతి పోటీని తట్టుకోవడం అయితే కష్టమే. ఇంకా బాగా తీయాల్సింది, ఇంకా తెర మీద ఇంకా చూపించాల్సింది. ఫ్యాన్స్కు కూడా కొంత నిరాశ మిగల్చొచ్చు మేబీ. అయితే ఇక్కడ ఒకటి, పుష్ప భారీ హిట్ అయింది కాబట్టి ఖచ్చితంగా మెగా ఫ్యాన్స్లో ఒక ఆకలి కసి ఉంటుంది. రామ్ చరణ్ని కూడా ఆ స్థాయికి తీసుకువెళ్ళాలనో, లేదంటే గ్లోబల్ స్టార్ అంటే నేషనల్ లెవెల్లో రికార్డు క్రియేట్ చేసేలా పెట్టాలనే ఆకలి కసి ఉంటుంది. కాబట్టి మొదటి మూడు రోజులు కొంత పాజిటివ్ బజ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారేమో ఫ్యాన్స్. కానీ ఓవరాల్గా సినిమాలో అయితే ఏమీ లేదు. ఏమీ లేదు మీన్స్ బిలో, నా వరకు వస్తే నేనైతే బిలో యావరేజ్ అని చెప్తానండి. సో చూసిన వాళ్ళు కొంతమంది బాగుందంటారా బాగాలేదంటారా, ఎవరిష్టం వాళ్ళదనమాట. సో నేను మాత్రం బిలో యావరేజ్ అనే అనుకుంటున్నాను. సో ఇక రివ్యూ చెప్పాలా వద్దా, కొంతమంది అన్నా నువ్వు రివ్యూ చెప్పొద్దు, నువ్వు రివ్యూ చెప్పడం వల్ల చాలామంది ఆలోచిస్తారు అది ఇది అంటారు కదా. ఏమండి, సినిమా వాళ్ళు అంతంత పెట్టి తీస్తున్నప్పుడు, మనము ఇంతంత పెట్టి సినిమాలు థియేటర్లకు వెళ్తున్నప్పుడు సో రివ్యూ చెప్పే హక్కు కూడా ఉంటుంది. ఖచ్చితంగా సినిమా రివ్యూలు చెప్పే హక్కు చూసే వాళ్ళకు ఉంటుంది. రివ్యూ చూసే చాలామంది వెళ్ళరు, కొంతమంది రివ్యూ చూస్తారు కానీ వెళ్తారు. రివ్యూ చూసి మానేసిన వాళ్ళు ఎవరు ఉండరు. రివ్యూలు సినిమా థియేటర్లకు జనాల్ని రప్పించడానికి వాళ్ళు లేనిపోని అన్నీ క్రియేట్ చేసే హక్కు వాళ్ళకి ఎలా ఉందో, సినిమా టికెట్ రేట్లు పెంచే హక్కు ప్రభుత్వాలకి ప్లస్ సినిమా యూనిట్కి ఎలాగుందో, సినిమా రివ్యూ చెప్పే హక్కు కాస్తో కూస్తో జర్నలిజం చదివి అన్ని అంశాల మీద ఎంతో కొంత పట్టు సంపాదించిన మాలాంటి వాళ్ళకి, ఇన్ఫ్లుయెన్సర్స్కి ఉంటుందని నేను అనుకుంటున్నాను. సో అందుకని ఆ స్వేచ్ఛతోనే, ఆ హక్కుతోనే రివ్యూస్ చేస్తున్నా. దీనిలో ఎటువంటి ఇంటెన్షన్స్, ఎటువంటి దురుద్దేశాలు ఏమీ ఆపాదించొద్దు. సో సినిమా అయితే మాత్రం నా దృష్టిలో బిలో యావరేజ్. ఏం టాక్ వస్తుందో చూద్దాం. Thank you.